అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి జూలై ఏడవ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉందో చూద్దాం. నేను గత వారం రోజుల మట్టి నుంచి అయితే వీడియో అయితే చేయట్లేదు, ఎందుకంటే గోల్డ్ రేట్ అనేది ఈ గోల్డ్ రేట్ అనేది ముప్పై దినార్లు పైకి వెళ్ళట్లేదు, అలాగే ముప్పై దినార్లు కిందకి కూడా రావట్లేదు. ఈ మధ్యలోనే మార్కెట్ అనేది నడుస్తూ ఉంది, అందుకని మనం వీడియో అయితే చేయట్లేదు. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా ఎనభై రెండు దినార్లు పైకి వెళ్ళట్లేదు, అలాగని డెబ్బై తొమ్మిది కిందకైతే రావట్లేదు. ఈ ఈ మూడు రూపాయలు ఈ మూడు రూపాయల్లోనే మార్కెట్ ఈ ఎక్స్చేంజ్ రేటు కూడా నడుస్తుంది. ఈరోజు చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ముప్పై దినార్లకు అయితే ఉంది ఒక గ్రామ్ వచ్చి. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వేల పది రూపాయలకైతే ఉంది ఈరోజు. అలాగే కువైట్లో ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై తొమ్మిది యాభై పైసలకైతే ఉంది ఎక్స్చేంజ్ రేటు. ఈ ఎక్స్చేంజ్ రేట్ ఏంటంటే రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కిందకే రావట్లేదు, అలాగని రెండు వందల ఎనభై రెండు పైకి వెళ్ళట్లేదు ఒక కువైటీ దినార్ రేట్ చూసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.